నేను అనుకున్నా, నేను ఎన్నుకోబోయే నాయకత్వం కూడా సుమారు ఒక యాభై ఏళ్ళు రాజకీయం చేసే గల శక్తి సామర్థ్యం గల నాయకత్వం ఉండాలనుకున్నప్పుడు నా కళ్ళెదురుగా కనపడిన నాయకత్వం, నా కళ్ళెదురుగా పడిపోయిన నాయకుడు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారిని వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇక్కడికి వచ్చినాం, వచ్చి ఏడు నెలల కాలమైంది. ఈ పార్టీ విధి విధానాన్ని భుజాన వేసుకున్నాం. పదవులతో విధానాలతో సంబంధం లేకుండా, ఒక్క రెండు నిమిషాలు అన్న, ఒక్క రెండు నిమిషాలు, పదవులతో విధానాలతో సంబంధం లేకుండా పార్టీని బలపరచాలి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని బలపరచాలి, ప్రజల్లోకి తన ఆశయాలను తీసుకుపోవాలనే ఉద్దేశంతో నిర్విరామంగా ఈ పార్టీలో కొనసాగుతూ ఈ పార్టీ కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. నేను అందరికీ ఈరోజు సమయం ఎక్కువ అయిపోయింది, పనుల కాలం, ప్రజలు బయటకు వెళ్ళడమే కష్టమైన పరిస్థితులు. ఎందుకంటే పల్లెటూరులో ఉన్న పరిస్థితులు మన అందరికీ తెలుసు, రైతుల పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో. అలాంటి పనులు కూడా మీరు లెక్క చేయకుండా వచ్చి పవన్ కళ్యాణ్ గారికి అందరూ ఏకమై పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాం. మీ అందరికీ పేరు పైన హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ జనసేన పార్టీని రెండే మాటలు నేను ముగిస్తా. జనసేన పార్టీని కోడుమూరు నియోజకవర్గంలో తిరుగులేని శక్తిగా తీర్చే విధంగా, ఒక సునామీ సృష్టించే విధంగా పార్టీ అన్ని ప్రధానమైన పార్టీలకు ధీటుగా అందరూ కాలడగేసుకొని ఇది మా పార్టీ అనే విధంగా ఖచ్చితంగా జనసేన పార్టీని తీర్చిదిద్దే విధంగా అడుగులు వేస్తామని టాటా.